నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్రంలో పది కార్పొరేషన్ పదవులకు సంబంధించి లిస్టు రెడీ అయినట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి ఆయా కార్పొరేషన్ పరిధిలో చైర్మన్లను నియమించేందుకు కొంత ప్రభుత్వం సిద్ధమైంది అని చెప్పేసి తెలుస్తోంది. ఈ మేరకు పది మందికి సంబంధించి కీలక నేతల పేర్లను కొంత ఫైనల్ చేసినట్లుగా కూడా కొంత సమాచారం అయితే అందుతూ ఉంది. సో ఈ పూర్తి జాబితాను కూడా సర్కార్ తయారు చేసి ఇప్పటికే ఏఐసిసి కూడా పంపించింది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. అక్కడ నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే కూడా అవన్ అనౌన్స్ చేయనున్నట్లుగా కూడా కొంత సమాచారం అయితే అందుతోంది. ఒకటి రెండు రోజుల్లో ప్రకటించే ఛాన్స్ ఉందని కూడా పార్టీ వర్గాల ద్వారా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో కార్పొరేషన్ పదవుల కోసం పోటీ స్థాయిలో పోటీ పడుతున్నటువంటి ఆశావాహుల్లో అయితే ఉత్కంఠ నెలకొంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే ఫస్ట్ లిస్ట్లో తమకు వస్తుందా లేదా అనేది కొంత టెన్షన్ పడుతున్నటువంటి పరిస్థితి. మొత్తం తొంభై మూడు కార్పొరేషన్లకు గాను తొలుత ఏదైతే పది కార్పొరేషన్లకు సంబంధించి భర్తీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో వాస్తవానికి పార్లమెంట్ ఎన్నికల తర్వాతనే కార్పొరేషన్లకు సంబంధించి పదవులను ప్రకటించాలని చెప్పేసి పార్టీ తొలుత భావించినప్పటికీ కూడా అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల టికెట్లు ఆశించి పొందలేకపోయినటువంటి కీలక నేతలకు సంబంధించి ఫస్ట్ లిస్టులోనే కార్పొరేషన్ చైర్మన్లుగా ప్రకటించాలి అని చెప్పేసి పార్టీలో కొంత అంతర్గతంగా నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీని వలన కొంత అసంతృప్తులకు సంబంధించి సమస్యలు కూడా రాకుండా కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవచ్చు అనేది కొంత పార్టీ అంతర్గత ఆలోచన కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో తద్వారా ఎంపీ ఎన్నికల్లోనూ మంచి ఫలితాలు కొంత పొందేందుకు అనువుగా ఉంటుంది అని చెప్పేసి కూడా కొంత గాంధీ భవన్ వర్గాల్లో కొంత అంతర్గతంగా చర్చ నడుస్తుంది. సో ఈ తరుణంలోనే రాష్ట్ర సర్కారు కూడా ఆ మేరకు నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో కాంగ్రెస్లో టికెట్ల పంపిణీ దగ్గర నుంచి కూడా మంత్రివర్గ కూర్పు, అదేవిధంగా ఎమ్మెల్సీల వరకు కూడా కుల ఏదైతే సామాజిక సమీకరణాల ఆధారంగా ఇప్పటి వరకు కూడా ఎంపిక చేసినట్లు కూడా పార్టీ వర్గాల ద్వారా కొంత ప్రస్తుతం అయితే అందుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఇదే విధానంలో కార్పొరేషన్ సంబంధించి చైర్మన్ కూడా సెలెక్ట్ చేసినట్లు కూడా సమాచారం అందుతోంది. సో ఇందుకోసం ఏదైతే గత అసెంబ్లీ ఎన్నికల్లో అదేవిధంగా అంతకుముందు పార్టీ కోసం క్రియాశీలకంగా పనిచేసినటువంటి నేతల వివరాలను పార్టీ అంతర్గతంగా పరిశీలించింది. సో ఇన్ఛార్జ్ మంత్రుల సలహాలు సూచనలు పరిగణలోకి తీసుకొని ఉన్నట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో దీంతో లిస్టు కోసం నేతలంతా కూడా ఎదురు చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే ఇంటర్నల్ లీకుల ద్వారా కూడా సమాచారం అందుకున్నటువంటి నేతలు సెలబ్రేషన్స్ కూడా సిద్ధం అవ్వడం అనేది కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా అయితే తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ లిస్ట్లో ఉన్నటువంటి నేతలు ఎవరెవరు ఒకసారి తెలంగాణ కాంగ్రెస్ లో చూసుకుంటే యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి శివసేనారెడ్డి, అదేవిధంగా టీపీసీసీ స్పోక్స్ పర్సన్ గా ఉన్నటువంటి భవానీ రెడ్డి, అదేవిధంగా కొనగాల మహేష్, మల్రెడ్డి రామరెడ్డి, కిసాన్ అయితే కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అన్వేష్ రెడ్డి, ఎస్సీ సెల్ చైర్మన్ గా ఉన్నటువంటి ప్రీతం, ఎస్టీ సెల్ చైర్మన్ గా ఉన్నటువంటి బెల్లయ్య నాయక్, అదేవిధంగా ఫిషర్ కాంగ్రెస్ చైర్మన్ గా ఉన్నటువంటి మెట్టు సాయి, ఓబీసీ సెల్ చైర్మన్ గా ఉన్నటువంటి నూతి శ్రీనివాస్ గౌడ్, అదేవిధంగా వికలాంగుల విభాగం చైర్మన్ గా ఉన్నటువంటి ముత్తినేని వీరయ్య, అదేవిధంగా ప్రస్తుతం టీపీసీసీ స్పోక్స్ పర్సన్ గా వ్యవహరిస్తున్నటువంటి సామ రామ్మోహన్ రెడ్డి, రాములు నాయక్, మల్లాది పవన్, పున్నా కైలాష్ నేత, బైనగాని లింగం యాదవ్, అదేవిధంగా కాల్వ సుజాత, రియాజ్, రామచల్ల సిద్ధేశ్వర్, అదేవిధంగా చరణ్ కౌశిక్ యాదవ్, బాలాల లక్ష్మితో పాటు ఇటీవల పార్టీలో చేరినటువంటి పలువురు నేతలు కూడా కొంత చైర్మన్ పోస్టులకు సంబంధించి తీవ్ర స్థాయిలో కొంత మంత్రులపై ఒత్తిడి తెస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో వీరే కాకుండా మరికొంతమంది నేతలకు సంబంధించి కొంత సంప్రదింపులు జరిగినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ప్రస్తుతానికైతే వీరు కొంత పోటీలో ఉన్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల ముందే కూడా కొంత కార్పొరేషన్ల పదవులకు సంబంధించి నియమించడం అనేది పార్టీకి కొంత కలిసి వస్తుంది అని చెప్పేసి కూడా పార్టీ అంతర్గతంగా భావిస్తుంది. సో ఈ తరుణంలోనే త్వరలో ఇక రెండు మూడు రోజుల్లో ఈ పూర్తి స్థాయి లిస్టు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.